ఈరోజు మా ఇంట్లో తొలి ఏకాదశి పూజ ఎలా జరిగిందో చూడండి. పిండి దీపాలు చేశాను ఈరోజు. దాంతోపాటు దేవుడికి ప్రసాదంగా పొంగల్ చేసి పెట్టాను.
కమలాకుచచూచుక కుంకుమతో నియతారుణితాతుల నీలతనో కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకటశైలపతే. సచతుర్ముఖ షణ్ముఖ పంచముఖ ప్రముఖాఖిల దైవతమౌళిమణే
తొలి ఏకాదశి పూజ మా ఇంట్లో నేను బాగా చేసుకుంటాను. నేను మామూలుగానే పూజలు అనేది బాగా చే చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఏకాదశి అవడంతో ఇంకా బాగా చేసుకుంటాను. ఈరోజు అంతా నేను ఫాస్టింగ్ ఉంటాను.
శరణాగతవత్సలసారనిధే పరిపాలయ మాం వృషశైలపతే. అతివేలతయా తవ దుర్విషహైరనువేలకృతైరపరాధశతైః భరితం త్వరితం వృషశైలపతే పరయా కృపయా పరిపాహి హరే. అధివేంకటశైలముదారమతే జనతాభిమతాధికదానరతాత్ పరదేవతయా గదితాన్నిగమై కమలాదయితాన్న పరం కలయే.
ఇప్పుడు నేను పూజ చేసుకొని హారతి ఇచ్చాను.
వినా వెంకటేశం ననాథో ననాథః సదా వెంకటేశం స్మరామి స్మరామి.
గోవింద నామాలు కానీ గోవింద సహస్రనామాలు కానీ ఇలాగ మనకు ఏడుకొండ స్వామికి సంబంధించిన వజ్రకవచం కానీ ఏదైనా మనం చదువుకోవచ్చు. మనం ఏ చదువుకున్నా దేవుడు అనేది మనకు అనుగ్రహిస్తారు. హరి గోవింద గోకులనందన గోవింద గో గోకులనందన గోవింద మత్స్యకూర్మ గోవింద మధుసూదన హరి గోవింద గోవింద శ్రిత పరిపాలక గోవింద దరిద్ర జన పోషక గోవింద ధర్మ సంస్థాపక గోవింద అనాథ రక్షక గోవింద ఆపద్బాంధవ గోవింద లక్ష్మీ వల్లభ గోవింద లక్ష్మణాగ్రజ గోవింద కస్తూరి తిలక గోవింద. నేను ఇలా గోవిందనామాలు, సహస్రనామాలు అన్నీ చదువుకొని మళ్ళా చివరిగా హారతి ఇచ్చాను దేవుడికి.